సిద్దిపేరి జిల్లా గజ్విల్ మండలం కుమ్మరి సంఘం ఆధ్వర్యంలో శ్రీ కవయత్రిమౌల్ల జయంతి వేడుకలు కుమ్మరి సంఘం నాయకులు గజ్విల్ పట్టణంలో విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా వేడుకలు నిర్వహించారు కుమ్మరి సంఘ నాయకులు మాట్లాడుతూ అతి తక్కువ కాలంలోనే తెలుగులో రామాయణాన్ని రచించిన కుమ్మరి బిడ్డ కవయత్రిమొల్ల స్ఫూర్తిదాయకమని అన్నారు అనంతరం కాంగ్రెస్ సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు గజ్వల్ నియోజకవర్గం మాజీ శాసన సభ్యుడు తూముకుంట నరసారెడ్డి మరియు గజ్వల్ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ సర్దార్ ఖాన్ కాంగ్రెస్ నాయకులకి గజ్వల్ మండల కుమ్మరి సంఘం పనులు త్వరగా పూర్తి కావాలని వినతి పత్రం అందజేశారు ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో కుమ్మరి సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి నాగపురి రమేష్ నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి గజ్వల్ మండల అధ్యక్షుడు నాగపురి బాబు ప్రధాన కార్యదర్శి తొవ్వల యాదగిరి కోశాధికారి నాగపురి మహేష్ ఉపాధ్యక్షులు కొలిచెల్మే మల్లేశం సత్యనారాయణ వడ్డెపల్లి యాదగిరి కానుగుల విట్టల్ బాయికాడ యాదగిరి దాకురి వీరేశం సింగాటం నాగులు సింగాటం రాములు కుక్కునూరి షేక్ టీచర్ సింగాటం కరుణాక ఎడగంటి దశరథం ఈనగంటి మల్లేశం దాకురి బాలచంద్రం నాగరాజు ఆర్ఎంపి కొలిచెల్లెమే నరేష్ కొండల్ కొలిచెల్లిమె నరేష్ బోనకొండ స్వామి నాగపూర్ సిద్ధులు శ్రీ గిరిపల్లి నరసింహులు తదితర సంఘ నాయకులు పాల్గొన్నారు మండల ఐదు వందల ఎనభై ఐదవ జయంతి ఉత్సవాన్ని మన గజ్వల్ మండల కుమార్ సంఘం ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది మన కుమారుల ముద్దు అయినటువంటి యత్రిమల్ల మన రామాయణాన్ని అతి తక్కువ కాలంలోనే మనకు తెలుగులో అనువదించడం మన ఎంతో చేసుకున్నటువంటి గొప్ప కృతం ఈ ఈ ఈ కార్యక్రమంకి మా కుమార్ సంఘం నాయకులు పెద్ద సంఖ్యలో విచ్చేసి వచ్చేసి కాయత్రి విగ్రహానికి ధన పలికినందుకు మాకు అందరికీ సంతోషంగా ఉంది ఈ కార్యక్రమంలో కావయత్రి చేసినటువంటి చేసిన కార్యక్రమాల్లో మనకు రామ రామాయణాన్ని అతి తక్కువ కాలంలోనే రాయడం మనకు ఎంతో సంతోషకరం ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మన సంఘం నాయకులు సంఘ నాయకులు సంఘ సంస్థ నాయకులు మన మాజీ ఎమ్మెల్యే తుంగకూట నర్సారెడ్డి గారు కూడా చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మన సర్దార్ గారు కూడా రావడం జరిగింది అట్లాగే మన సంఘ నాయకులు ఈ కార్యక్రమాన్ని విజయం చేసేందుకు వారికి మన ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటూ కార్యక్రమాన్ని గజ్జెల్ మండల కుమ్మర్ల ఆధ్వర్యంలో కవయిత్రి మొల్లమాంబ ఐదు వందల ఎనభై ఐదవ జయంతి ఘనంగా నిర్వహించడం జరిగింది ఇటు కార్యక్రమంలో మన కుమ్మర్లు మరియు పరీక్ష ఎమ్మెల్యే నాకారెడ్డి గారు పాల్గొని పల్లనడం జరిగింది అలాగే కాంగ్రెస్ నాయకులు కూడా రావడం జరిగినది మనకు మన మొల్లమాంబ కుమ్మరిగా పుట్టడం మనము గర్వించదగ్గ విషయం మనకు అమ్మ అవి మన సంస్కృతంలో రామాణాన్ని తెలుగులోకి అనువాదించి అతి తక్కువ కాలంలో నేను నిర్వహించింది కావున అటువంటి అమ్మవారిని మనము గవయిత్రి మొల్లగారిని మనము గౌరవించడం చాలా సుఖృతం మనం మనం పూర్వజన్మ సుఖృతంగా భావిస్తూ ఇది ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి కుమార్కి నా యొక్క ధన్యవాదాలు జై కుమారా